GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. వంటకాల విషయంలో గృహిణులకు కత్తి మీద సాములాగా ఉంటుంది. వారంలో ఒకే వంట రిపీట్ అయితే రోజూ ఇదేనా, బతుకంతా ఉప్మా తిని బతికేస్తారా అని పంచులు వదులుతారు. ఉప్పు కారం సరిగా ఉండాలి, పోషక విలువలు తగ్గకూడదు, రుచిలో అద్భుత అనిపించాలి. అప్పుడే నువ్వు సూపర్ మమ్మీ అని పొగుడుతారు. పాలకూరతో ఇలా పూరీలు చేశారంటే 100 మార్కులు పడతాయి. ఈజీ, టేస్టీ అండ్ హెల్తీ రెసిపీలకు ఒక లైక్ వేసుకోండి. ముందుగా 2 కప్పుల పాలకూర కట్ చేసి శుభ్రంగా కడిగి ఉంచాలి. స్టవ్ మీద గిన్నెలో తగినన్ని నీళ్లు పోసి మరుగుతూ ఉన్నప్పుడు పాలకూర వేసి ఒక నిమిషం మరగనివ్వాలి. కాస్త చల్లారనివ్వాలి. పాలకూరను మిక్సీలో వేయాలి. 2 పచ్చిమిరపకాయలు వేయాలి. కారం వద్దు అనుకుంటే వేయకండి, ఇది ఆప్షన్ మాత్రమే. చిన్న అల్లం ముక్క, జీలకర్ర, కొత్తిమీర ఆకు వేసి మిక్సీ పట్టాలి. ఒక బేసిన్లో సుమారు పావు కిలో గోధుమ పిండి తీసుకోవాలి. ఒక చిన్న కప్పు లేదా చిన్న గ్లాస్తో బొంబాయి రవ్వ, సుజి అంటారు కదా, ఆ ఉప్మా రవ్వ వేయాలి. కొద్దిగా ఉప్పు వేయాలి. మిక్సీ పట్టిన పాలకూర పేస్టు పిండిలో వేయాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండి కలపాలి. పాలకూర ఉడికించిన నీళ్లు ఉపయోగించుకోవచ్చు. పిండిని ముద్దగా కలిపి తర్వాత ఒక స్పూన్ నూనె వేసి కలపాలి. ఆ పిండిని పూరీకి అవసరమైన చిన్న చిన్న ముద్దలుగా చేసి ఉంచాలి. కొద్దిగా నూనె అద్దుతూ పూరీ ప్రెస్ మీద పలుచగా వత్తాలి. మూకుడులో నూనె కాగిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. వత్తిన పూరీలను నూనెలో వేయించాలి. ఆకుపచ్చని పూరీలు పొంగుతూ చాలా బాగా వస్తాయి.
ఏదైనా మంచి కూర ఉంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ పూరీలు ముగ్గురు లేదా నలుగురికి సరిపోతాయి. ఇటువంటి ఈజీ, టేస్టీ అండ్ హెల్తీ వంటలను అందిస్తున్న Rukmini వంటిల్లు ఛానల్ను ఆదరిస్తున్న మీ అందరికీ మా thanks. Subscribe చేసుకొని వారుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ నొక్కండి. Thank you.